MS news కి స్వాగతం. నేను మీ మొహమ్మద్ సమీర్. బీఆర్ఎస్ రజతోత్సవంలో భాగంగా ఈ నెల 27వ తేదీన వరంగల్లో నిర్వహించనున్న బహిరంగ సభకు భారీ ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కాలేరు వెంకటేష్ అన్నారు. బుధవారం శివం రోడ్డులోని ఓ హోటల్లో నల్లకుంట డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం డివిజన్ అధ్యక్షుడు మేడి ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మాట్లాడుతూ, పార్టీ ఆవిర్భవించి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న ఈ భారీ బహిరంగ సభకు అంబర్పేట నియోజకవర్గంలోని ప్రతి బస్తీ, ప్రతి గల్లీ, ప్రతి కాలనీ నుంచి పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు. పార్టీ ఆవిర్భావ వేడుకలను పురస్కరించుకుని నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలలో పార్టీ జెండాలను ఎగురవేయాలని చెప్పారు. జెండా ఎగరవేసి దండిగా కదలి రావాలని తెలిపారు. ప్రతి ఒక్కరు కూడా గులాబీ కలర్ షర్ట్ ధరించి రావాలన్నారు. నియోజకవర్గం మొత్తం పండగ వాతావరణం కనిపించాలని పేర్కొన్నారు. కార్లు, బస్సులలో సమయానికి అందరూ రావాలని చెప్పారు. ఉదయం 8:30కు ఫీవర్ హాస్పిటల్ చౌరస్తాలో జెండా ఎగరవేసిన అనంతరం బస్తీలలో జెండా ఎగరవేయాలని సూచించారు. అందరికీ భోజనాల వసతి కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. నియోజకవర్గం మొత్తం జెండాలతో గులాబీమయంగా మారాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక పాలనను ఎండగట్టడానికి ఈ సమావేశం వేదిక అవుతుందన్నారు. హెచ్సియు సంఘటనలో కాంగ్రెస్ ప్రభుత్వం గ్రాఫ్ పూర్తిగా పడిపోయిందని ఎమ్మెల్యే వెల్లడించారు. ఈ సమావేశంలో డివిజన్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు వి. రవీందర్ రావు, భూపతినాథ్, కిషన్ రావు, విజయేంద్ర సాగర్, భాస్కర్ గౌడ్, గోనె ప్రదీప్ రావు, కూర నరేందర్, పులిజాల గెలవయ్య, ఓం ప్రకాష్ యాదవ్, ఎర్రబోలు నరసింహారెడ్డి, డివిజన్ అధ్యక్షులు సిద్ధార్థ ముదిరాజ్, చంద్రమోహన్, భీష్మదేవ్, సాయిని మూర్తి, రమణ నాయుడు, శోభ, ఇర్ఫాన సుల్తానా, లావణ్య, రమ్య, స్వప్న తదితరులు పాల్గొన్నారు.